నమస్తే, welcome to AD show. నేను మీ అమోఘ్ దేశపతి. ప్రపంచానికి జీవన విధానాన్ని నేర్పిన సింధు నాగరికత పుట్టిన కర్మభూమి పంజాబ్. ఇప్పటి పంజాబ్ డ్రగ్స్ లో తేలిపోతుంది. క్రిస్టియానిటీ జీసస్ మత్తులో జోగిపోతుంది. మరోవైపు ఖలిస్తానీ వేర్పాటువాదం. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ అక్షర జ్ఞానమే కాదు, అసలు ఇంగిత జ్ఞానం కూడా లేదు. పంజాబ్ ఒకప్పుడు ఈ పేరు చెప్తే దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప గొప్ప సైనికులు గుర్తొచ్చేటోళ్ళు. యావత్ భారతదేశాన్ని ఆకలి కోరల నుండి కాపాడిన హరిత విప్లవం గుర్తుకొస్తుండే. గొప్ప గొప్ప బోధనలను అందించిన గురునానక్ గుర్తొచ్చేటోళ్ళు. ప్రపంచానికి జీవన విధానాన్ని నేర్పిన సింధు నాగరికత పుట్టిన కర్మభూమి పంజాబ్. భారత జాతి జ్ఞాన సంపత్తిని, మేధో పరిజ్ఞానాన్ని యావత్ ప్రపంచానికి నేర్పించిన తక్షశిల యూనివర్సిటీకి కేంద్రం పంజాబ్. కౌటిల్యుడు, చాణక్యుడు వంటి మేధావులను కన్న నేల పంజాబ్. భారత నాగరికతపై ఇస్లామిక్ దాడిని సరిహద్దుల దాకా తరిమికొట్టిన వీరులను కన్న భూమి పంజాబ్. మొత్తం సిక్కు జాతిని ఏకం చేసిన మహారాజా రంజిత్ సింగ్, భారత్ పాకిస్తాన్ యుద్ధంలో దేశం కోసం సరిహద్దుల్లో ప్రాణాలు అర్పించిన లెఫ్టినెంట్ జనరల్ హరిబక్ష్ సింగ్, నిర్మల్ జీత్ సింగ్, బానా సింగ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది, ఎంతో మంది వీరులని కన్ననేల పంజాబ్. కానీ ఇప్పుడు పంజాబ్ పేరు చెప్తే గుర్తొచ్చేవి ఇవేవి కాదు.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
పంజాబ్ మారింది, మారుతోంది, అస్తవ్యస్తమైపోతోంది, వినాశనం దిశగా అడుగులు వేస్తోంది. అవును, ఇప్పటి పంజాబ్ డ్రగ్స్ లో తేలిపోతోంది, ఖలిస్తాన్ వేరుపాటువాదంతో రగిలిపోతోంది, క్రిస్టియానిటీ జీసస్ మత్తులో జోగిపోతోంది. మొత్తంగా పంజాబ్ నాశనం అవుతోంది. దేశానికి వ్యవసాయ పాఠాలు నేర్పిన చరిత్ర పంజాబ్ రాష్ట్రానిది. ఒకప్పుడు దేశంలోనే అత్యధిక జీడిపితో, అత్యధిక వ్యవసాయ ఉత్పత్తులతో ఆదర్శ రాష్ట్రంగా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది పంజాబ్. కానీ ఇప్పుడు పంజాబ్ చరిత్రలోనే అతిపెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది. ఓవైపు డ్రగ్స్ మాఫియా, మరోవైపు ఖలిస్తానీ వేర్పాటువాదం, ఇంకోవైపు దేశ విచ్ఛిన్నకారి అయిన ఇస్లామిక్ తీవ్రవాదం, నాలుగో వైపు ఎడారి మతాల మార్పిడుల దాడి. ఇలా పంజాబ్ అన్ని వైపుల నుంచి ప్రమాదకర శత్రువులతో పోరాటం చేస్తోంది. ఈ పోరాటంలో పంజాబ్ దాదాపు ఓటమి అంచుల దాకా చేరింది. పంజాబ్ లో చాప కింద నీరులా డ్రగ్స్ మాఫియా ఊహించని స్థాయిలో విస్తరించింది. అమెరికాలోని జోంబీ డ్రగ్ మాదిరి డ్రగ్స్ పంజాబ్ లో ప్రతి గల్లీలో యువతకు దొరికిపోతోంది. ఈ డ్రగ్ బారిన పడిన జనం సత్తువ కోల్పోయి మత్తులో జోగుతూ వీధుల్లో తిరుగుతూ కనిపిస్తున్నారు. ఎక్కడ చూసినా ఇలాంటి హృదయ విదారక దృశ్యాలే. ఇంతలా డ్రగ్స్ మాఫియా దేశంలో వేళ్లునుకుపోతున్నా పోలీసు వ్యవస్థ ఏం చేస్తోందని మాత్రం అడగొద్దు. అది ఇక్కడ నేరం. పోలీసులు, పాలకులు కూడా డ్రగ్ మాఫియాతో చేతులు కలిపితే పరిస్థితి ఇలా కాక ఇంకెట్లుంటది. పంజాబ్ ను లండన్ చేస్తామని చెప్పారు, కానీ అది శాన్ ఫ్రాన్సిస్కో అయింది రోడ్ల మీద తిరుగుతున్న జోంబీలతో. కేవలం గడిచిన 3 ఏళ్లలో విపరీతంగా డ్రగ్స్ సేవించడం వల్ల మరణించిన వారి సంఖ్య 226 మంది.
పాకిస్తాన్ బార్డర్ నుండి భారత్ లోకి చొరబడే డ్రగ్స్ నిలువరించే వాళ్లే లేరు. డ్రగ్స్ ఒకటే కాదు, పాకిస్తాన్ నుంచి తుపాకులు, ఇతర ఆయుధాలు, బాంబులు తయారు చేసే వస్తువులు ఇలా Punjab లో నాశనం చేసేవన్నీ బార్డర్ దాటుతున్నాయి. డ్రగ్స్ మాఫియాతో పాటు Punjab లో గ్యాంగ్స్టర్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. గ్యాంగ్ వార్ ఏ స్థాయికి చేరిందంటే కెనడాలో ఉండే గోల్డీ బ్రార్ అనే గ్యాంగ్స్టర్ కెనడా నుంచి ఆపరేట్ చేసి Punjab సింగర్ సిద్ధు మూసేవాలాను చంపేశాడంటే దీన్ని బట్టి అంచనా వేయొచ్చు Punjab లో గ్యాంగ్ వార్ ఏ స్థాయిలో ఉందో. ఇక ఖలిస్తానీ సంగతి సరే సరే, Punjab లో అసలు ఊసే లేకుండా పోయిన ఖలిస్తాన్ వేర్పాటువాదం సడన్ గా ఈ మూడేళ్లలోనే తీవ్ర స్థాయికి చేరింది. భింద్రన్వాలే వారసుని అని చెప్పుకునే అమృత్పాల్ సింగ్ అనే ఒక ట్రక్ డ్రైవర్ ఇక్కడ ఏకంగా 1,00,000కు పైగా ఓట్ల మెజార్టీతో ఎంపీగా గెలిచాడంటే ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని ఎంత బలంగా జనం మెదళ్లలోకి చొప్పించారో అర్థం చేసుకోవచ్చు. అవిచ్ఛిన్న భారతదేశాన్ని సరిహద్దుల్లో నిత్యం కాపలా కాసే భారత సైన్యంలో అత్యధికంగా ఉండేది సిక్కు ప్రజలే. కానీ Punjab లోని సిక్కులు మాత్రం దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు. ఒకప్పటి పంజాబీ సింగర్ జార్జీ బీ నుంచి ఇటీవల హత్య చేయబడ్డ సిద్ధు మూసేవాలా దాకా గాయకుల ముసుగులో ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని, భింద్రన్వాలే భావాలను బహిరంగంగానే ప్రచారం చేశారు. ఎంపీగా విజయం సాధించాలని అమృత్పాల్ సింగ్ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం రాసిందో తెలిస్తే అసలు Punjab భారతదేశంలో ఉందా అనిపిస్తుంది. అమృత్పాల్ సింగ్ తన విజయం సాధిస్తే తన ఏరియాలో ఉన్న మద్యం, మాంసం, తంబాకు దుకాణాలను మూసేస్తానని హామీ ఇచ్చిండు. ఇంతవరకు సరే. దీంతో పాటు అతడు మేనిఫెస్టోలో పెట్టిన మరిన్ని అంశాలేంటో తెలుసా? డేరాలు, రాధాస్వామి సత్సంగ్, నిరంకారి మిషన్, చర్చిలు, మసీదులను కూడా మూసేయిస్తాడంట. యువకులకు తుపాకులు వాడటంలో ట్రైనింగ్ ఇప్పిస్తాడంట. ఇవి అమృత్పాల్ సింగ్ తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు. కెనడాలోని ఓ పత్రిక రాసిన కథనం ప్రకారం ఖలిస్తాన్ అనేది భారతదేశంలో పాకిస్తాన్ చేత నడిపించబడుతున్న ప్రాజెక్ట్. దాదాపు కెనడా మీడియా మొత్తం ఇదే చెప్తాయి. పాకిస్తాన్ సైన్యంలోని ఉన్నత స్థాయి అధికారులు బహిరంగంగానే భారతదేశంలో జరుగుతున్న ఖలిస్తాన్ ఉద్యమానికి సపోర్ట్ చేయాలంటూ పిలుపునివ్వటం చూస్తుంటే కెనడా మీడియా చెప్పింది నిజమని నమ్మాల్సిందే. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఖలిస్తాన్ తీవ్రవాదం నుంచి కోట్ల రూపాయలు తీసుకుని మరీ Punjab లో వారికి మద్దతిస్తున్నాడు. Punjab ముఖ్యమంత్రి భగవంత్ మాన్ అక్షర జ్ఞానమే కాదు, అసలు ఇంగిత జ్ఞానం కూడా లేదు. కేవలం ముఖ్యమంత్రి పదవి కోసం సొంత రాష్ట్రాన్ని తీసుకెళ్లి కేజ్రీవాల్ కు తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని వినాశనం వైపు నడిపిస్తున్నాడు. అధికార పార్టీయే ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని సమర్థించినప్పుడు ఇక వాళ్లను అడిగేదెవరు, ఆపేదెవరు? ఇక Punjab ను విచ్ఛిన్నం చేస్తున్న మరో రోగం కిరిస్తానీ అంటూ వ్యాధి. ఎక్కడో ఎడారిలో పుట్టిన జీసస్ మతం Punjab లో బలంగా మారుతుంది రోజు రోజుకు. మతం మారటం ప్రపంచంలో అంతటా చూస్తుంటాం, కానీ Punjab లో లాంటి మత మార్పిడి మాత్రం ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించదు. సిక్కుగా ఉంటూనే క్రిస్టియన్ గా కూడా ఉండొచ్చంట. సిక్కు ప్లస్ క్రిస్టియన్ వాదం ఇప్పుడు Punjab లో విపరీతంగా విస్తరిస్తోంది. ఇలాంటి విచిత్రమైన అంటువ్యాధులు ఎలా వ్యాప్తి చేస్తారో ఈ క్రిస్తానీ మేధావులు. ఒక్క మ్యాజిక్ తో పాస్టర్లు రోగాలు నయం చేసేస్తారు, కిడ్నీలో రాళ్లు తీసేస్తారు, కాళ్ళు పడిపోయిన వారిని పరిగెత్తేలా చేస్తారు. కానీ పోప్ ఫ్రాన్సిస్ మాత్రం ఎప్పుడూ వీల్ చైర్ లోనే కనిపిస్తాడు.
ఎక్కడ లాజిక్ మిస్ అయిందో మతం మారే వాళ్ళు ఆలోచిస్తే మంచిది. Punjab లోని hindu మతంలోని చిన్న కులాల వాళ్ళను టార్గెట్ గా చేసుకుని క్రిస్టియానిటీని వ్యాప్తి చేస్తున్నారు మిషనరీలు. మతం మారటం అనే మాట వింటేనే మండిపడే సిక్కులను కూడా క్రిస్టియన్లుగా మార్చేస్తున్నారంటే వీళ్ళ మాటలు జనంపై ఎంతగా ప్రభావం చూపగలవో అర్థం చేసుకోవచ్చు. గురుద్వారాలకు వచ్చి ముస్లింలు నిరభ్యంతరంగా నమాజ్ చేసుకోవచ్చు, కానీ సిక్కులు యోగా చేస్తే మాత్రం టార్గెట్ చేసి దాడులు చేస్తారు Punjab లో. యోగా గురించి పాజిటివ్ గా మాట్లాడి సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసినందుకు దిల్జిత్ దోసాంజ్ అనే సింగర్ ను వెంటాడి మరీ వేధించారు కొంతమంది. యోగా చేసినందుకు ప్రధాని మోదీని కూడా వదలలేదు సిక్కు క్రిస్తానీ బ్యాచ్. ప్రపంచం మొత్తాన్ని క్రైస్తవం చేయాలనే జీవిత ధ్యేయంతో బతికే జార్జ్ సోరోస్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ద్వారా Punjab లో మత మార్పిళ్లకు పాల్పడుతున్నాడంటే నమ్మగలరా? కానీ నిజానికి జరుగుతుంది మాత్రం ఇదే. భారతదేశంలోని చాలా సంస్థలకు విదేశీ ఫండ్స్ రూపంలో కోట్ల రూపాయలు వెదజల్లి మరీ Punjab లో క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చేయడానికి నిరంతరం పనిచేస్తున్నారు జార్జ్ సొరోస్. కాటికి కాళ్లు చాపుకొని కూర్చున్న 93 ఏళ్ల సొరోస్ చచ్చేలోగా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా చూడాలనే కోరికతో రగిలిపోతున్నారు. కానీ పాపం మూడోసారి కూడా భారతదేశానికి ప్రధానమంత్రి మోడీయే అయిపోవటాన్ని జీర్ణించుకోలేక కడుపు మంటతో చస్తున్నాడు సొరోస్. ఇలా డ్రగ్స్, ఖలిస్తానీ వేరుపాటువాదం, మత మార్పిళ్లు, తీవ్రవాదం, ఇన్ని జాతి వ్యతిరేక శక్తుల మధ్య వినాశనానికి విపరీతమైన వేగంతో పరుగులు తీస్తోంది Punjab. దీన్ని ఎప్పుడు ఎవరు ఎలా ఆపుతారో, అసలు ఆపగలరో లేదో అర్థం కాని పరిస్థితి. దీనిపై మీ కామెంట్స్ తప్పకుండా తెలియజేయండి.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.